ఇక్కడికి కూడా వచ్చారా కనుక ఫోన్ ఇవ్వు పోలీస్ ఫోన్ చేస్తా మేడం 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 ప్లీజ్ మేడం మేము చెప్పేది ఒక్కసారి వినండి మేడం ప్లీజ్ మేడం ప్లీజ్ మేడం జస్ట్ వెంట్రుకే కదా స్పెల్లింగ్ మిస్టేక్ ప్లీజ్ మేడం జస్ట్ గెట్ అవుట్ ఈ మాట తప్ప మీరు ఏమైనా చెప్పండి మేడం మేము చేస్తాం అవును మేడం కనుక పిల్లని తోసే ఇప్పుడే ఏంటి ఫిగర్ లో మీరు మీరన్నా కొంచెం చెప్పండి ఫిగర్స్ మీరన్నా కొంచెం చెప్పండి అమ్మా ఏంటి సరే ఇప్పుడు ఇప్పుడు చూసిన వాళ్ళు బౌన్స్ లేసి తిరుగుతుంది మన పనొద్దు అంటారు అవుపోతూ ఉళ్తావే ఏంటి యా కాళ్ళు మేము పడిపోతున్నారు ఏ ఏం చేస్తున్నావే ఇవే మీకు మీకు ఏం గొడవలు ఉన్నాయో తెలీదు నాకు బట్ ఇప్పుడు మనం ఏం చెప్పినా వింటర్ ఇల్లు అసలే కాజాబాయ్ కూడా హ్యాండ్ ఇచ్చాడు కదా సో వీకెండ్ కూడా వేస్ట్ అయిపోతుంది వాగవే నువ్వు ఒప్పుకోవే వాళ్ళని వాడొద్దాం నో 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 దానికి వీళ్ళొద్దు వద్దు నువ్వు వాడకు నాకు నీకు వాళ్ళ సంగతి తెలీదు కదా వాళ్ళ సిచువేషన్ తెలుసు కదా ఒక్క నిమిషం ఉంటా నువ్వు మొత్తం తెచ్చాక కనుక

మీరు మా నుంచి హలో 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 అలా మెయిన్ రోడ్ మీదకి వెళ్ళండి అక్కడ లెఫ్ట్ తీసుకోండి టూ హండ్రెడ్ మీటర్స్ లో ఫోర్త్ షాప్ ఏంటి నేను చెప్పేది అదే షాప్ అక్కడ ఎనిమిది బీర్లు తీసిరండి సోడగానే అనుకున్నాను తాగడానికి కాదు తలంటుకోవడానికి బీర్ తలంటుకుంటే జుట్టు పట్టులా అవుతుంది దానికి బీర్ షాంపూలు ఉన్నాయి కదా బీరెందుకో తల్లి పాలకి డబ్బా పాలకి తేడా లేదా దానికి దీనికి పోల్కేంట్రాం కృష్ణ గారు నాకు అర్థం కానీ కావాలా హెల్ప్ కావాలా జాబ్ కావాలి రెండు సీన్ గారు ఇంకా ఎక్కడ ఉంటే స్నానానికి కూడా బీర్లు బాబు రెండు స్ట్రాంగ్ బీర్లమ్మా అమ్మా మీలా ఉంటాయి ఓకేనా చిల్డా హాట మూలింగ్ పోలేదు కదా మ్యాడం గారి కులేరా తెలియకపోతే మాత్రం మిస్టోషర్ మాట్లాడతారా అసలు మీ వాళ్ళు ఏం చేసినా తప్పలేదు కేటప్ప మీరు ఏం చెప్తున్నా

ఏంటి మీరు పొద్దున ఆఫీస్ కి రాత్రి ఇంటికి ఇప్పుడు ఇక్కడికి ఏంటి స్టాకింగ్ ఆ చిచెచి మేము అలాంటో వాళ్ళం కదండీ టోన్ టోన్ నేను ఇక్కడ ఉంటానని మీకు ఎవరు చెప్పారు హే రాత్రి మీకు బీర్లు ఇచ్చాక పొద్దుటే ఇక్కడికి వస్తే మ్యాటర్ సెటిల్ చేసేస్తానని ఇస్నే బోలా ప్లీజ్ మేడం రోజంతా కష్టపడి పని చేస్తే నెలాకరక్ కానీ జీవితాలు రాని జీవితాలు మై ఆ పైసా బోలేతో కైసా మై డెసిషన్ ఇస్ ఫైనల్ క్యా బాత్ కర్రా మేడం ఇదే తప్పు మీ బాబీ చేస్తే దానికింద పెద్ద శిక్ష విభిస్తారో చెప్పండి సిన్ గారు babi orandi iska oh excuse me madam order please um yeah i'll have a gluten free thin crust pizza extremely thin crust and i want you to add uh, nice black and green olives and i also want you to add a lot of jalapenos and uh, less cheese i want a lot of asparagus in that and uh, as i already told you add some cashew chips and uh, Brother, a lot of lavender. willing go thank you sir ei hey, అతను కొత్త అండి వాళ్ళు పాత యూనిఫామ్ ఇచ్చారు తన కొత్త షూస్ కొనుక్కున్నాడు ఆర్డర్ తీసుకునేటప్పుడు తన చేతులు తేడా వస్తే ఉద్యోగం పోతుందన్న భయం క్లియర్ ప్లేస్ ఐ ఫైవ్ సిక్స్ మెగాపిక్సెల్ మ్యామ్ మనిషి దాన్ని వాడటం మానేసి 16 మెగాపిక్సెల్ కోసం సెల్ ఫోన్ వాడుతున్నాడు చా నీ కళ్ళు అంత పవర్ఫుల్ ఆ సరే ఈ రెస్టారెంట్ లో ఎన్ని టేబుల్స్ ఉన్నాయి చెప్పు వినేవాడు ఉంటే ప్రతి ఒడి ఇలాగే ఫిలాసఫీ చెప్తాడు టోటల్ ఏరియా 4500 ఇస్ సెఫ్టీ 11 టేబుల్స్ 44 చైర్స్ 35 కస్టమర్స్ 20 మేల్ 15 ఫీమేల్ 9 వెయిటర్స్ 2 మేనేజర్స్ 2 క్లీనింగ్ స్టాఫ్ 10 టేబుల్స్ ఆర్ ఆక్యుపైడ్ 1 టేబుల్ ఇస్ రిజర్వ్డ్ 5 టేబుల్స్ ఆఫ్ ఫుడ్ సర్వ్డ్ 3 టేబుల్స్ ఆఫ్ వెయిటింగ్ ఫర్ ఫుడ్ ఒక టేబుల్ బిల్ కట్టలేదు ఓ టేబుల్ ఫుడ్ ఆర్డర్ చేయలేదు బిల్ కౌంటర్స్ ఇన్ ద లెఫ్ట్ సైడ్ హ్యాండ్ వాష్ ఇన్ ద రైట్ సైడ్ మీ ఫ్రెండ్స్ నన్ను చూస్తున్నారు వాళ్ళని నలుగురు కుర్రాలు సైట్ కొడుతున్నారు ఇప్పుడు మీరు నన్ను చూస్తున్నారు కనిపించేది ఓకే కనిపించింది కూడా చెప్తావా

Ma ni thanks thanks అబ్దుల్ సలీం నుంచి నువ్వు రికవర్ చేసిన ల్యాప్టాప్ లో సంబంధించిన సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ ఉంది మోర్ దెన్ లో ఆపరేట్ చేస్తున్న మన ఏజెన్స్ మొత్తం ఇన్ఫో దాంట్లో ఉంది సలీం అనలిస్ట్ ఆ ఇన్ఫర్మేషన్ కోసమే సలీం అక్కడికి వెళ్ళాడు బట్ ఈ ఇన్ఫర్మేషన్ ఐఎస్ఐకి వెళ్ళిందో లేదో ఇంకా తెలీదు వెళ్ళలేదు ఇన్ఫర్మేషన్ వెళ్ళుంటే ఈ పాటికి మన ఏజెంట్స్ క్యాప్చర్ అయి ఉండాలి అలా జరగలేదంటే ఇన్ఫర్మేషన్ ఇస్ సేఫ్ రేపు సలీంని కోర్టులో సబ్మిట్ చేయమని ఆర్డర్స్ వచ్చాయి ఇట్స్ టూ డేంజరస్ సార్ ఈ సీక్రెట్స్ తెలిసిన వాడు సలీం ఒక్కడే సలీం దగ్గర మనకు తెలిసిన విషయాల కన్నా వాడికి మన గురించి తెలిసిన ఇన్ఫర్మేషన్ డేంజరస్ అవి తెలుసుకోవాలంటే వాళ్ళకి సలీం ప్రాణాలతో కావాలి సో ఖచ్చితంగా సలీంని రెస్క్యూ చేసే ప్లాన్ చేస్తారు రేపు కోర్టుకి తీసుకెళ్ళేటప్పుడు సలీంని రెస్క్యూ చేయబోతున్నారని ఇంటలో వచ్చింది డేంజర్ ఉందని తెలుసు కూడా కోర్టుకి ఎందుసా తీసుకెళ్తాం దీనికే భయపడితే ఇంకా దేశాన్నిం కాపాడతాం ఏ రూట్లో తీసుకెళ్తున్నారు రూట్ మ్యాప్ మెన్ లైంది తిఆర్ జెయిల్ నుండి కోర్ట్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉంది ట్రాఫిక్ మొత్తం కంట్రోల్ చేసిన కోర్టు రీచ్ అవడానికి జైల్ దగ్గర కోర్ట్ సరౌండింగ్స్లో హెవీ సెక్యూరిటీ ఉంటుంది కనుక ఆన్ ది వేలోనే ట్రై చేస్తారు సార్ ఆన్ ది చేయాలి వాడిని బయటికి తీసుకురాకండి సార్ తీసుకొస్తే తర్వాత బాధపడతారు సిటీలో ప్రతి టూ హండ్రెడ్ మీటర్స్ కి పోలీసులు ఉంటారు ప్రతి జంక్షన్ లో పారామిలిటరీ ఉంటాయి మనల్ని దాటి వాడిని తీసుకెళ్లడం కష్టమే इंडिया वालों को कान में बम लगाना पड़ेगा साला <laughs> हंस अगर मुझे कुछ हो गया तो हिंदुस्तान में आग लग जाएगी लग जाएगी इंडिया लॉ का ना कुरेशी कुंटे लॉ పాకిస్తాన్ క్యాంప్ లో వాడేందు సార్ మనకి బతికున్నా కూడా నిజాలు చెప్పడు వాడిని విడిపించుకునేదాకా ఒక రేషి ఊరుకోడు ఇంకో తాజ్ హోటల్ క్యాప్చర్ చేస్తాడో లేదా ఎయిర్ బస్ హైజాక్ చేసి వాడిని వదలమంటాడు వాడి ప్రాణాలతో మన పబ్లిక్ ప్రాబ్లం తప్పించుకుంటే పాకిస్తాన్ లో ఉన్న మన ఏజెన్సీ కి ప్రాబ్లం హోమ్ మినిస్టర్ ని మీడియా ని హ్యూమన్ రైట్స్ వాళ్ళని కన్విన్స్ చేయడం ఎంత పెద్ద ప్రాబ్లమో అర్థమవుతుందా నీకు నాకు ఇండియా ముందే ఇవన్నీ చాలా చిన్నవి సార్ తప్పించుకోవడానికి ట్రై చేశాడని అబ్దుల్ సలీం ని తప్పించడానికి ట్రై చేశాడని వాళ్ళని ఆర్మీ చంపేసిందని చెప్పండి కురేషి తప్ప అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు ఫుల్ సెక్యూరిటీ మధ్య అబ్దుల్ సలీం ని జైలు నుంచి కోర్టుకి తీసుకెళ్తుండగా అటాక్ చేసిన టెర్రెస్ ఆర్మీకి జరిగిన ఫైరింగ్ లో అబ్దుల్ సలీం అతని అనుచరులు మరణించారు ఇప్పుడు ఏం చేద్దాం